రోహిణి వాళ్ళ అమ్మ అయితే రోడ్డు మీద అలా నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. ఇక రోహిణి వాళ్ళ అమ్మ రోహిణి వాళ్ళ బాబు అయితే అమ్మమ్మ అమ్మమ్మ అని అయితే లేపుతూ ఉంటాడు. అటుగా వచ్చిన బాలు మీనా వాళ్ళైతే కారులో అటు వెళ్తూ ఉంటారు. అటుగా వచ్చి బాలు మీనా కారు ఆపి అక్కడ ఎవరో ఉన్నారని చెప్పి చూస్తూ ఉంటారు. చూడగానే అమ్మ అమ్మ లెగు లెగు అని అయితే మీనా వాళ్ళు లేపుతూ ఉంటారు. ఇక ఎంతకీ లేకపోవడంతో హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు బాలు మీనా. అలా హాస్పిటల్ తీసుకొని వెళ్ళి డాక్టర్కి అయితే చూపిస్తూ ఉంటారు. ఇక డాక్టర్ అయితే ఈవిడ నర్వస్ సిస్టమ్ చాలా వీక్గా ఉంది, ఈవిడ దేనికో ఎక్కువగా బాధపడుతుంది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా వినగానే బాలు మీనా అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. సరే అని చెప్పి బాలు మీనా అయితే ఆ బాబుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అది చూసి ప్రభావతి ఎవరు ఎవరు ఎవరి బాబు అని అయితే అంటూ ఉంటాడు. ఎవరైతే నీకెందుకు, ఇలా యాక్సిడెంట్ అయింది వాళ్ళ అమ్మకి తీసుకొస్తున్నానంటే ఎవరికో పుట్టి పుట్టిన బిడ్డని ఇంట్లో పెంచుతానంటావేంట్రా అని అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ బిడ్డను చూసి రోహిణి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అసలు అడ్డమైన వాళ్ళందరికీ పుట్టిన బిడ్డల్ని పెంచడానికి ఇదేమే సత్రం అనుకుంటున్నావా ఏంటి అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా వాళ్ళైతే ఏంటి అత్తయ్య గారు మీకు అసలు మినిమం జాలి అనేదే లేదా అని మీనా అయితే అంటూ ఉంటుంది. అవును జాలిపడి ఏం చేయాలి, అడ్డమైన అడ్డమైన వాళ్ళందరికీ పుట్టిన వాళ్ళని పెంచడానికి ఇల్లేమి సత్రం అనుకుంటున్నావా అని ప్రభావతి నానా మాటలు అనేసరికి అత్తయ్య అని గట్టిగా రోహిణి అయితే ప్రభావతి మీదకైతే చిరాకు పడుతూ ఉంటుంది. అది చూసి ప్రభావతి ఒకసారిగా షాక్ అయి అలా ఉండిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది అని అయితే అడుగుతూ ఉంటుంది ప్రభావతి రోహిణిని.